Hi hello welcome to Maguva Channel. మహిళలకు అద్భుత అవకాశం, నెలకు ఇరవై ఐదు వేలు సంపాదించే ఛాన్స్. తెలంగాణ ప్రభుత్వం మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తుంది. వారి కోసం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది. మహాలక్ష్మి పథకం ద్వారా ఉచిత బస్ ప్రయాణంతో పాటు మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు మంజూరు చేస్తూ స్వయం ఉపాధి పొందేందుకు చర్యలు తీసుకుంటుంది. తాజాగా సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంటుంది. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో వారికి స్వయం ఉపాధి కల్పించేందుకు రెడీ అయింది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని నాలుగు పోలీస్ కమిషనరేట్ల పరిధిలో సుమారు ఐదు వందల మంది మహిళలకు ఎంపిక చేసుకున్నారు. ఎంపిక చేసిన మహిళలను విద్యుత్ ఆటో డ్రైవర్లుగా తీర్చిదిద్దనున్నారు. ఈ మేరకు తెలంగాణ మహిళా భద్ర విభాగం ముందుకొస్తుంది. మహిళలకు ఉపాధి కల్పించడమే లక్ష్యంగా వాహన డీలర్షిప్ సంస్థ వివిసి మోటార్స్తో ఉమెన్ సేఫ్టీ వింగ్ ఎంఓయు కుదుర్చుకుంది. ఈ మేరకు మహిళా భద్రత విభాగం కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఆ విభాగం అదనపు డీజీపీ చారుసింహ సమక్షంలో పోలీస్ అధికారులు, వాహన డీలర్షిప్ సంస్థ ప్రతినిధులు ఒప్పందం పత్రాలపై సంతకాలు చేశారు. ఏడాది పాటు సాగే ఈ పైలట్ ప్రాజెక్టు ద్వారా మహిళలకు స్వయం ఉపాధి లభించనుందని చారుసింహ పేర్కొన్నారు. వీరి ఆటోల్లో మహిళా ప్రయాణికులు మరింత సురక్షితంగా ప్రయాణించవచ్చని వెల్లడించారు. కాగా ఈ ప్రత్యేక కార్యక్రమంలో మహిళా ప్రతినిధులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇది కేవలం ఉపాధి కల్పన మాత్రమే కాదని, పురుషుల ఆధిపత్యం ఎక్కువగా ఉండే రవాణా రంగంలో మహిళలు తమదైన ముద్ర వేయడానికి ఒక చక్కని వేదికగా నిలుస్తుందని చెబుతున్నారు.